Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ అందరికీ ఒక క్యాలీఫ్లవర్ మంచూరియా చెప్పేస్తానండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. నేను బయట ఎప్పుడూ నేను తినను యాక్చువల్గా, నేను మంచూరియాస్ చాలా దూరంగా ఉంటాను. బట్ మా హస్బెండ్ ఇక్కడ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు కొన్ని స్నాక్స్ మిస్ అవుతున్నాం అనిపిస్తుంది. అలా మిస్ అవ్వకుండా మనకి నచ్చేటట్లు మనం హెల్తీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనికోసం నేను వాటర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక కప్పు క్యాలీఫ్లవర్ని బాగా కట్ చేసుకుని కొంచెం లావుగానే కట్ చేసుకోండి, లేకపోతే ఉడికినప్పుడు విరిగిపోతాయి అన్నమాట. అవి అందులో బాయిల్ చేసుకున్నాను. ఆ తర్వాత అవి వడకట్టిన తర్వాత క్యాలీఫ్లవర్ బౌల్లో వేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకుంటాం. అలాగే అవన్నీ కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుంటాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపి ఆయిల్ హీట్ చేసుకొని మనం అందులోని డీప్ ఫ్రై చేసుకుంటాం. నేను కొంచెం తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి, మీకు సరిపోయేంత ఆయిల్ మీరు యూజ్ చేసుకోండి. ఆ తర్వాత ఆ పక్కన పెట్టుకున్నాక వేరే కడాయిలోని ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఒక కొంచెం వెల్లుల్లి అలాగే అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు మనం ఉల్లిపాయల్ని నేను ఎలా చూపించానో ఆ విధంగా కట్ చేసుకోండి. అలాగే మీరు క్యాప్సికాన్ని కూడా మీరు అందులో కట్ చేసుకొని వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం టొమాటో అండ్ సోయా సాస్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే మిక్స్డ్ హెర్బ్స్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత అందులో కొంచెంగా వాటర్ వేసుకొని అది బాగా మరిగిన తర్వాత ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ కలుపుకొని అది ఇందులో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసుకుని క్యాలీఫ్లవర్లు కూడా వేసి టాస్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంత రుచికరమైన క్యాలీఫ్లవర్ మంచూరియా రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అండ్ subscribe చేయండి. Thank you so much.